ఇది హౌస్, బ్రాహ్మణపల్లి బోడిపూడి కాలనీ.
ఉమ్. ఉమ్.
పై పోర్షను అద్దెకి ఇవ్వబడును. అనుకూలంగా మంచిగా మెట్లు, మొత్తం పాలిష్, గ్రానైట్. ఇది ఇదొక పోర్షన్, ఫస్ట్ పోర్షన్. విశాలంగా హాలు,
Bedroom.
Bedroom, మంచిగా సెల్ఫ్లు, విండో,
Out door out
ఇట్లా ప్రశాంత వాతావరణం. ఈ విండో తీసుకుంటే చల్లటి గాలి. కిచెన్ లైట్ వేయండి ఒకసారి. మంచిగా మంచి ట్యాప్, లగ్జరీ హౌస్. ఇంతవరకు రెంట్కి ఇవ్వలేదు, ఇస్తే మొదటి వాళ్ళు.
open కుల్లా
అంతా కూడా మంచి చల్లటి వాతావరణం, వాష్రూమ్ ఇక ఇక్కడంతా కూడా చాలా ఆహ్లాదకరంగా.
వాషబుల్ ఏరియా.
ఇక్కడ ట్యాప్ ట్యాప్ తిప్పండి, ట్యాప్ ఎక్కడికక్కడ ట్యాప్లు చూడండి. మంచి అసలు ఎంత ప్రశాంత వాతావరణం.
Tank.
ట్యాంకులు కూడా సపరేటు, కరెంటు బిల్లు సపరేటు, అన్నీ metre,
Ceiling.
Ceiling ceiling area కూడా ఎవరికి వారు ఎవరి పని వాళ్ళు చూసుకొని వెళ్ళటం. ఇట్లా ఎవరైనా ఇల్లు అద్దెకు కావలసిన వారు సంప్రదించగలరు.